ఆఫ్ వ్యూ ఏదైతే ఉంటుందో దాన్ని క్లియర్గా డిస్కస్ చేశాను. ఇప్పుడు Configuration స్టెప్స్కి వస్తే వాటికి సంబంధించిన ఫొటోస్ కానీ థియరీ కానీ పీడిఎఫ్ అనేది నేను గ్రూప్లో ఇస్తాను.
Yeah.
ఆ పీడిఎఫ్ ప్రకారంగా మీరు చేసుకుంటూ వెళ్ళాలి. ఓకేనా? సో ఒకటే రోజు మనకి ఇప్పుడు 13 కాన్ఫిగరేషన్స్ మనం చేయలేము. ఒక 5 or 6 configuration ఈరోజు చెప్తాను.
Yeah.
రిమైనింగ్ టుమారో మీకు రిమైనింగ్ కాన్ఫిగరేషన్స్ క్లోజ్ చేద్దాం. ఓకేనా? ఒకసారి పీడిఎఫ్ చూడండి, కనబడుతుందా పీడిఎఫ్? కన్ఫర్మ్ చేయండి.
Yeah, yes sir. Yes.
Yeah, ఇలా ఉంటుంది మనకి. జస్ట్ చూడండి, నావిగేషన్ పాత్ కూడా ఉంటుంది మనకి. Define posting period variants, define variants for opening and closing posting period variants, assign posting period variant to company code, field status variant, assign company code to field status variant, define document types, document number ranges, tolerance group for employees, tolerance group for GL accounts, assign users to tolerance group, enter global parameters. ఇలా ఉంటుంది. ఓకే, దీంట్లో ఒక 5 or 6 configurations చెప్పుకున్నాం టుడే. ఓకే, ఫస్ట్ చూడండి OB29 T code. So తర్వాత navigation path, SPRO, IMG, financial accounting, financial accounting global settings, fiscal year, maintain fiscal year variant. T code వచ్చి OB29. నేను టీ కోడ్స్ యూజ్ చేస్తాను. ఓకేనా? 10. ఓకే, ఫస్ట్ది మీకు తెలియదు కాబట్టి నేను అలా చెప్పాను. ఇప్పుడు తర్వాత డైరెక్ట్ మనం టీ కోడ్స్ అని యూజ్ చేస్తాం. ఎస్ఏపి ఓపెన్ చేస్తున్నాను. యూజర్ పాస్వర్డ్ ఇస్తున్నాను.
సమ్టైమ్స్ మనకి ఇలా స్లోగా ఉంటుంది, ఎందుకంటే చాలామంది వర్క్ చేస్తూ ఉంటారు, లేదంటే నెట్ మనకి స్లోగా ఉండడం వల్ల ద్వారా కూడా ఇలా సమ్టైమ్స్ మనకి ఇమీడియట్గా ఓపెన్ అవ్వదు. Okay, so SAP easy access కనబడుతుందా? కన్ఫర్మ్ చేయండి.
Yes sir.
Yeah, ఇక్కడ చూడండి, ఫస్ట్ టీ కోడ్ ఇస్తాను, OB29.
Yes.
OB29 ఇస్తానే ఈ విధంగా change view physical year variants అని షో చేస్తుంది. ఇక్కడ చూడండి, physical year variant, description, year dependent, calendar, number of postings, number of special periods అని ఇక్కడ షో చేస్తుంది. సో మన ఇండియాకి వచ్చేసి SAP company ఏం వేరియంట్ని ప్రిఫర్ చేసింది చెప్పండి? ఏం వేరియంట్ని ప్రిఫర్ చేసింది చెప్పండి, ఏం చేసింది?
V3 variant.
V3.
V3. So ఇక్కడ మనం V3 తీసుకున్నాం. పొజిషన్లోకి వెళ్దాం. పొజిషన్లోకి వెళ్ళి V3 అని ఇచ్చారంటే అది ఎక్కడున్నా బయటకు వచ్చేస్తుంది. వచ్చిందా? V3 అని description, year dependent, calendar period, number of regular periods 12 ఉంటాయి, ఎక్స్ట్రా 4 వచ్చేసి స్పెషల్ పీరియడ్స్ ఉంటాయని చెప్పాం. ఓకే, ఇప్పుడు దీన్ని మనం ఏం చేస్తామంటే ఇక్కడ ఎడ్జ్ ఉంది కదా, ఈ ఎడ్జ్ సెలెక్ట్ చేసుకొని ఆ V3 తీసి మనం ఓన్ది పెట్టుకోవాలి. సెలెక్ట్ చేసుకున్నాను. ఇక్కడ కాపీ చూడండి, కాపీ యాజ్ అన్నీ వెళ్ళిపోయి అది మాత్రమే కాపీ అవుతుంది. సో ఇక్కడ మనకులాగా ప్రాక్టీస్ చేసే వాళ్ళు చాలామంది ఉంటారు. మీరు 2 డిజిట్స్తో యూనిక్ పేరు పెట్టుకోవాలి. ఒక ఆల్ఫాబెట్ ఉండాలి, ఒక నెంబర్ ఉండాలి. ఎందుకంటే చాలామంది రకరకాలుగా పెట్టుకుని ఉంటారు. సో కాబట్టి ఓన్గా పెట్టుకోవచ్చు మనం. ఓకే, మన ఇష్టం అది, ఆల్ఫాబెట్ అయినా పెట్టుకుని నెంబర్ అయినా పెట్టుకోవచ్చు. ఓకే, ఇప్పుడు నేను చూడండి YZ అని ఇస్తా. అది ఆల్రెడీ ఎవరైనా తీసుకొని ఉంటే ఆల్రెడీ ఎగ్జిస్ట్ చూపిస్తుంది, లేదు అంటే అవసరం లేదు, చూపించదు, సేవ్ అవుతుంది.
ఎంటర్ ఇస్తున్నా, YZ ఇచ్చాను, ఎంటర్. చూసారా కింద an entry already exist with same key, ఎవరో తీసుకొని ఉండారు. ఓకే, దాని బదులు నేను డబల్ జెడ్ ఇస్తా, ఇది కూడా ఎవరో తీసుకొని ఉండరు. XZ ఇస్తా, ఇది కూడా ఎవరో తీసుకున్నారు. డబుల్ ఎక్స్ ఇస్తా, ఇది కూడా ఎవరో తీసుకున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ AZ ఇస్తా, ఇది కూడా ఎవరో తీసుకున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ PP ఇస్తా. చూడండి, ఇది ఎవరు తీసుకోలే. PP number of entries copied 1. ఓకేనా, ఈ PP అనేది ఎవరు తీసుకోలేదు, అదే యాక్టివేట్ అవుతుంది. ఓకేనా, ఈ క్యాలెండర్ ఇయర్ తీసేయండి, టిక్ మార్క్. ఓకే, అయిపోయిందా? కింద కాపీ అయిపోయింది. దీన్ని సెలెక్ట్ చేయండి. సెలెక్ట్ చేసుకొని ఇక్కడ పీరియడ్స్ అని ఉంటుంది, దీన్ని సెలెక్ట్ చేయండి. Data must saved after copying save data. Okay, yes. ఒకసారి మళ్ళీ ఎంట్రీ ఇవ్వండి. అడుగుతుంది ట్రాన్స్పోర్ట్ రిక్వెస్ట్ ఓన్గా క్రియేట్ చేయండి ఒకటి. ఫస్ట్ది ఏంటి మనకి ఫిజికల్ ఇయర్ వేరియంట్. ఇంకా దీనికే ఈ యొక్క ట్రాన్స్పోర్ట్ రిక్వెస్ట్కి నేను అన్నిటికీ అసైన్ చేస్తా, ఒక్కొక్క దానికి ఒకటి ఇవ్వకుండా. రియల్ టైంలో ఒకదానికి అన్నిటి చేస్తాం, బట్ మీకు తెలియదు కాబట్టి స్టార్టింగ్లో అని చూపించాను జస్ట్ అంతే. ఓకేనా, డన్. Data was saved. ఓకేనా, అయిపోయింది. తర్వాత దీన్ని సెలెక్ట్ చేసుకుని దాని కింద పీరియడ్ టెక్స్ట్ ఉంది కదా, లేదంటే దీన్ని మళ్ళీ ఒకసారి క్లిక్ చేయండి. పీరియడ్స్ని క్లిక్ చేస్తే ఈ విధంగా మనకు షో చేస్తుంది, month, day, period, year shift అనేసి. ఓకే, ఇక్కడ మనము ఏం చేస్తాం, న్యూ ఎంట్రీస్ తీసుకుంటాం. న్యూ ఎంట్రీస్ తీసుకుంటే ఇప్పుడు ఇక్కడ మనకు షో చేస్తుంది. వీటిని మీరు మాన్యువల్గానే టైప్ చేయొచ్చు, లేదంటే ఆల్రెడీ ఎక్సెల్లో టైప్ చేసుకొని దాన్ని కాపీ పేస్ట్ అయినా చేయొచ్చు. నేను ఎక్సెల్లో కాపీ టైప్ చేసి పెట్టుకున్నా, సెలెక్ట్ చేసుకుంటాను దీన్ని. చూడండి, 1 నుంచి 12 నెలలు ఇచ్చాను. సో జనవరి మంత్లో 31 డేస్ ఉంటాయి, ఫిబ్రవరి మంత్లో 28, మార్చి మంత్లో 31, ఏప్రిల్లో 30, ఇలా మనం క్యాలిక్యులేట్ చేసుకుంటాం క్యాలెండర్ ఇయర్ ప్రకారంగా. సో తర్వాత పీరియడ్ చూసుకుంటే మన ఇండియా ఫైనాన్షియల్ ఇయర్ అనేది ఫోర్త్ మంత్ కదా, ఏప్రిల్ మంత్ అంటే 1తో స్టార్ట్ అవుతుంది. డిసెంబర్ వరకు చూసుకుంటే 9 నెలలు అవుతాయి. తర్వాత జనవరి, ఫిబ్రవరి, మార్చ్ అవన్నీ మైనస్తో డినోట్ చేస్తాయని చెప్పాను. మైనస్ చూడండి, ఇయర్ షిఫ్ట్ -1 -1 -1. తర్వాత జనవరి 10, ఫిబ్రవరి 11, మార్చి 12 అవుతాయి. ఇలా మనం డిఫాల్ట్గా టైప్ చేసి పెట్టుకోవాలి. దీన్ని కాపీ చేసి అక్కడ పేస్ట్ చేస్తా.
Control V paste. కింద కొన్ని కాపీ అయ్యిండవు, ఒకసారి కిందికి వచ్చి చూసుకోవాలి. రైట్లో క్లిక్ చేయండి, చూడండి 8 నెలలే తీసుకున్నాయి. కాబట్టి మనం మళ్ళీ ఈ నుంచి సెలెక్ట్ చేసుకోవాలి. Control C copy, control V paste. ఇలా కరెక్ట్గా కాపీ పేస్ట్ చేసుకోవాలి. ఇలా కింద స్క్రోల్ చేయండి, పైకి వెళ్తుంది మళ్ళీ అట్లా. ఓకే, ఇది అయిపోయిందా? నెక్స్ట్ పీరియడ్ టెక్స్ట్ సెలెక్ట్ చేయండి. పీరియడ్ టెక్స్ట్ ఒక్కొక్కసారి డిఫాల్ట్గా సిస్టమే తీసుకుంటుంది, ఒక్కొక్కసారి తీసుకోదు. తీసుకున్నప్పుడు మీరు ఇలా చేసుకోవాలి, తీసుకుంటే అవసరం లేదు డిఫాల్ట్గా. పీరియడ్ టెక్స్ట్ క్లిక్ చేయండి. సో ఇక్కడ కూడా లాంగ్వేజ్, పీరియడ్, టెక్స్ట్ రాలేదు. మళ్ళీ ఇక్కడ న్యూ ఎంట్రీస్ తీసుకోండి. ఓకే, ఎక్సెల్ అని ఆల్రెడీ టైప్ చేసి పెట్టుకున్నా, వీటిని కాపీ చేసుకుంటాను. Control C copy, control V paste. కొన్ని కింద వచ్చిండో అన్ని మంత్లు వచ్చాయా లేదా చెక్ చేసుకోవాలి. చూడు 9 నెలలు వచ్చినాయి, ఇంకా 3 నెలలు రాలా. కాబట్టి ఇది మళ్ళీ కాపీ చేసుకోవాలి. Control C copy, control V paste. చూసారా, ఈ విధంగా ఇలా ఇచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి సేవ్ చేయండి. Data was saved. ఇప్పుడు సేవ్ అయినట్టు. అలా మీరు సేవ్ చేయకుండా ఎన్నికి వచ్చారనుకో అది సేవ్ కానట్టు గుర్తుపెట్టుకోవాలి. ఓకే, ఇలా 2 టైమ్స్ ప్రెస్ చేసుకోండి వీలైతే. పీరియడ్ చెక్ చేసుకోండి ఉన్నాయా లేవా. ఫిజికల్ ఇయర్ వేరియంట్ సెలెక్ట్ చేయండి. ఓకే, చూసారా మీది పీపీ అని వచ్చేసింది. ఇంకా మీకు డౌట్గా ఉంటే పొజిషన్లోకి వెళ్ళి ఒకసారి పీపీ అని ఇస్తే మీది ఉందో లేదో తెలిసిపోతుంది. సో ఉంది కాబట్టి ఒక ఫైనాన్షియల్ ఇయర్ వేరియంట్ని క్రియేషన్ చేసాం, పీపీ అనేది అంతే. ఇది గుర్తుపెట్టుకోవాలి, గుర్తుగా రాసుకోవాలి మీరు. నెక్స్ట్ ఒకటి అయిపోయింది కాన్ఫిగరేషన్. కొంచెం స్టార్టింగ్ కదా, కన్ఫ్యూజన్గానే ఉంటుంది, నిదానంగా వీడియోని 1-2 సార్లు చూడాలి. నెక్స్ట్ సెకండ్ వన్ ఏముంది, assign company code to physical year variant. T code వచ్చేసి మనకి OB37. Okay, OB37 వెళ్తున్నా. చూడండి, ఇదే స్క్రీన్ నుంచి వేరే స్క్రీన్లోకి వెళ్ళాలంటే /n ఇచ్చి OB మనకేముంది 37 కదా, OB37. T codes ఎప్పటికప్పుడు గుర్తుపెట్టుకోవాలా. చూసారా, డైరెక్ట్గా assign company code to physical year వేరియంట్లోకి వెళ్ళాం. అసైన్ అంటే ఏమని చెప్పాను, పొజిషన్ అని చెప్పాను. అసైన్ అంటేనే పొజిషన్లోకి వెళ్ళిపోవాలి. ఇక్కడ వెళ్ళి నీ కంపెనీ కోడ్ ఇవ్వాలి. ఏముంది మీ కంపెనీ కోడ్, వింగ్ కదా, వింగ్ అని ఇవ్వండి. ఆటోమేటిక్గా వచ్చేసింది చూడండి, Wing company, company code, company name Wing private limited. ఇక్కడ నువ్వు పీపీ అని ఇచ్చావు కదా, అదే ఇక్కడ ఇచ్చాలా. వచ్చేసిందా పీపీ. సో ఫైనాన్షియల్ ఇయర్ మన ఇండియాది కదా, చూడు సేవ్ చేయాలి.
ఇలా వస్తుంది ఎర్రర్, ఎందుకంటే ఇక్కడ కొందరికి ఖాళీగా ఉన్నాయి. ఆ ఖాళీని మీరు ఫిల్ చేయమని అడుగుతుంది, మనకు అవసరం లేదు. ఎంటర్ ఎంటర్ ఇచ్చేయండి, కిందికి వచ్చేస్తుంది, ఇలా వచ్చేస్తుంది. ఇప్పుడు చూడండి, కస్టమైజింగ్ రిక్వెస్ట్ ఓపెన్ చేస్తున్నా. ఇది ఇక్కడ మీరు చూస్తే నిన్న మనం చేసాం వింగ్ కంపెనీకి. చూడండి, వీటన్నిటిని ట్రాన్స్పోర్ట్ రిక్వెస్ట్ అంటాం, వీటన్నిటిని ట్రాన్స్పోర్ట్ రిక్వెస్ట్లు అంటారు. చూడండి, నిన్న వింగ్ కంపెనీ చేశాను. ఇవన్నీ ఒక్కొక్క దానికి ఒక్కొక్క ట్రాన్స్పోర్ట్ రిక్వెస్ట్ ఉంది. అలా కాకుండా ఒకే దానికి అన్నిటినీ అసైన్ చేయొచ్చు. ఇప్పుడు ఇది ఉంది కదా ఈ నెంబర్కు, ఇప్పుడు గ్లోబల్ సెట్టింగ్స్ చేస్తున్నాను కదా, ఆ గ్లోబల్ సెట్టింగ్స్ అనే దానికే ఈ ఫిజికల్ ఇయర్ వేరియంట్ అనే దానికే ఆ 12 13 కాన్ఫిగరేషన్లు దానికే అసైన్ చేస్తా, మళ్ళీ అన్నిటికీ సపరేట్ సపరేట్ లేకుండా. ఓకేనా? ఇవి దీనికే అన్నిటికీ అసైన్ చేస్తాను. ఓకే, బ్యాక్ వచ్చేస్తున్నా. చూసారా, దానికి అసైన్ చేస్తున్నా. దీనికి మళ్ళీ ఏమో షార్ట్ డిస్క్రిప్షన్ అవన్నీ ఏం రాయట్లేదు. Save, data was saved. Okay, 2 configurations సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయాయి. నెక్స్ట్ థర్డ్ వన్ చూద్దాం. ఇక్కడ అసైన్ చేసేసాను. Next define posting period variant. వీటికి క్రియేట్ చేయాలంటే OBBO T code. ఇదే స్క్రీన్ నుంచి వేరే స్క్రీన్లోకి వెళ్ళాలంటే /n ఇవ్వాలి. తర్వాత OBBO enter. ఇప్పుడు న్యూ ఎంట్రీస్ కొత్తగా క్రియేషన్ చేయాలి. 4 డిజిట్స్తో చేసుకోండి. ఇక్కడ వచ్చేసి నేను దీనికి కూడా నేను పోస్టింగ్ పీరియడ్ వేరియంట్కి మన ఇష్టం విన్ 1 అనే పెడుతున్నా. విన్ 1 మీరు ఏదైనా పెట్టుకోండి, బట్ నాకు తోచింది నేను పెడుతున్నాను. మీరు కూడా అక్కడ యూనిక్గా పెట్టుకోండి, ప్రాబ్లం లేదు. రిలేటెడ్గా మీకు అర్థమయ్యే విధంగా పెట్టుకోండి. విన్ 1 ఇక్కడ చాలామంది చేసి ఉంటారు కాబట్టి నా కంపెనీ కోడ్ ఇస్తున్నాను. వింగ్ విన్ 1 ఇది గుర్తుపెట్టుకోవాలి. వీలైతే పక్కన రాసుకోవాలి మీరు చేసేటప్పుడు ప్రతి దానికి కూడా. సేవ్. చూడండి, అదే కంపెనీ కోడ్ అదే కస్టమైజింగ్ రిక్వెస్ట్కి అసైన్ చేస్తున్నాను. ఫిజికల్ ఇయర్ వేరియంట్కే అసైన్ చేస్తున్నాను ఇది కూడా. Continue. Data was saved. Okay, ఇది అయిపోయింది. Next define variance for opening and closing posting periods. ఇది మీకు చాలా ఇంపార్టెంట్, బాగా జాగ్రత్తగా ఇది వినాలి. OB52 చూడండి, ఏ అంటే అసెట్, డి అంటే కస్టమర్స్, కే అంటే వెండర్స్, ఎం అంటే మెటీరియల్స్, ఎస్ అంటే జనరల్ లెడ్జర్ అకౌంటింగ్. ఇక్కడ plus equal valid for all account type. వీటన్నిటి కూడా మనం కంపెనీ ఏ కంపెనీ ఓపెన్లో ఉంది, ఏ కంపెనీ క్లోజ్లో ఉంది అనేది మనం కంపల్సరీ ఇచ్చుకోవాల్సి వస్తుంది. ఇక్కడ /n OB52 ఇలా ఉంటుంది చూడండి. కొంచెం ఏంది సార్ ఇదని మీకు డౌట్ వస్తుంది, అంత ఏముండదు మనకి సింపుల్గా. ఓకే, ఇక్కడ ఒకటి ఎగ్జామ్ ప్లస్ సింబల్ నుంచి తీసుకోవాలా. ఇక్కడ ఆల్రెడీ చేస్తున్నారు కదా, ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకున్నాం. ప్లస్ సింబల్, ఏ అంటే అసెట్, టీ అంటే కస్టమర్, కే అంటే వెండర్, ఎం అంటే మెటీరియల్స్, ఎస్ అంటే జనరల్ లెడ్జర్. ఓకే, ఇక్కడ కాపీ చేసుకోండి. ఓకే, మీరు ఏమి ఇచ్చారు? వేరియంట్, పోస్టింగ్ పీరియడ్ వేరియంట్ ఇచ్చారు కదా, అది ఇక్కడ మీరు ఇచ్చుకోవాలి. ఏమని ఇచ్చాం? విన్ 1 అని ఇచ్చాం, అదే ఇచ్చుకోవాలి అన్నిటికీ. ఇన్ 1. ఇది ఇవ్వకుండా ఏరే వాళ్ళది ఇచ్చారనుకో ఎంట్రీస్ మనకి ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇక్కడ ప్లస్ సింబల్ ఉంది కదా, దీన్ని క్లిక్ చేస్తే ఏం చూపిస్తారు చూడండి. చూడండి, assets, customers, vendors, materials, GL accounts, contract accounts. వీటన్నిటికీ మనం ఎంట్రీస్ పోస్ట్ చేయాలంటే ఇక్కడ ఓపెన్ చేసి పెట్టుకోవాలి. అన్నిటికీ ఎలిజిబుల్ అవుతాయి అని సెట్ చేసుకోవాలి. ఇక్కడ టు అకౌంట్ అంటే 999 9 డిఫాల్ట్గా ఇచ్చేస్తుంటారు. ఇక్కడ ఫ్రమ్ ఫర్ అంటే ఏ మంత్ నుంచి, టు పీరియడ్ అంటే ఏ మంత్ వరకు ఓపెన్లో ఉండాలి, ఏ ఇయర్, ఫైనాన్షియల్ ఇయర్. తర్వాత మనకు 4 స్పెషల్ పీరియడ్స్ ఉంటాయని చెప్పాం, అంటే 13, 14, 15, 16. సో మనం ఎందుకు ఇవి స్పెషల్ పీరియడ్స్ ఓపెన్ చేసుకొని చెక్ చేసుకోవడానికి ఓపెన్లో ఉంటాయి. ఇక్కడ నేను 12 మంత్స్ ఓపెన్లో పెట్టుకుంటాను, ఏప్రిల్ నుంచి 12 వరకు. రియల్ టైంలో ఇప్పుడు ప్రజెంట్ ఫిబ్రవరి కాబట్టి 11th month ఉంటుంది. ఇక్కడ 11, ఇక్కడ 11 ఇచ్చేస్తారు. ఓపెనింగ్, ఇక్కడ క్లోజింగ్. సో ఇటుపక్క 11 ఉంటుంది, ఇటుపక్క 11 ఉంటుంది, ఇటుపక్క 11, ఇటుపక్క 11, ఇటుపక్క 11, ఇటుపక్క 11, ఇట్లా అన్నిటికీ 11 11 ఇచ్చేస్తారు ఓపెనింగ్ అండ్ క్లోజింగ్ రియల్ టైంలో. బట్ మనం చేస్తున్నాం కాబట్టి నేను 12 మంత్స్ ఓపెన్ చేసి పెట్టుకున్నా. ఎంటర్. ఎందుకంటే ఇక్కడ కరెక్ట్గా మనం సెట్ చేసుకోవాలి. ఇక్కడ 22, 22, 22, ఇక్కడ 23 మనం యాడ్ చేసుకోవచ్చు. మళ్ళీ ఇక్కడ S4 హనాలో అయితే ఇక్కడ ఒక ఫిజికల్ ఇయర్, ఇక్కడ ఒక ఫిజికల్ ఇయర్, ఇంకో థర్డ్ వన్ కూడా ఇక్కడ ఫిజికల్ ఇయర్ ఒకటి ఉంటుంది.
ఓకే, ఒక్కోసారి అలా స్టక్ అయిపోతాయి కదా, మనం మళ్ళీ తీసుకుంటే పోతుంది లేట్ అవ్వకుండా. ఓకే, ఇక్కడ లాస్ట్లో 23 పెట్టుకోవచ్చు. ఫైనాన్స్ ఎంటర్ ఇస్తున్నాను. So number of entries copied 6, save. ఓకేనా, సక్సెస్ఫుల్గా సేవ్ అయిపోయింది. నెక్స్ట్ ఏం చేయాలి? Assign posting period variant company code OBBO, దీంట్లో అసైన్ చేయాలి. /n OBBO.
Position posting period variant ఏమి ఇచ్చావు? విన్ 1 అని ఇచ్చావు, అది ఇవ్వాలి. వచ్చింది ఇక్కడ win 1 posting period variant 1. Okay, ఒకసారి సేవ్ చేసుకోండి. ఓకే, డేటా ఆల్రెడీ సేవ్డ్. ఒకవేళ సేవ్ అవ్వకపోయింటే మీరు ఇచ్చుకోవాల్సి వస్తుంది వేరియంట్. ఒకసారి ఇక్కడ మూవ్ చేయండి సైడ్కి. మనలాగా చాలామంది ఇచ్చి ఉంటారు. ఓకే, నెక్స్ట్ స్టేటస్ వేరియంట్ ఉన్నాయి కదా, ఇవి టుమారో డిస్కస్ చేస్తాను. ఈ 5 కాన్ఫిగరేషన్స్ మీరు చేయాలి రేపు. ఓకే, ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయండి ఎవరికైనా?
No sir, no doubts.
Clear కదా?
Yeah, clear.
Okay, so ఇక్కడ చూడండి ఓబీబీపీ ఇవ్వండి. ఇక్కడ బిఓ పడింది కదా, ఓబీబీపీ. ఓబీబీపీలోకి వెళ్తే మనం assign company period variant to company code. ఇక్కడ వచ్చేసి మన పొజిషన్లోకి వెళ్ళాలి. ఇక్కడ కంపెనీ కోడ్ ఇవ్వండి, వింగ్. వింగ్ ఇచ్చిన తర్వాత ఇక్కడ మీ వేరియంట్ ఇవ్వాలి, విన్ 1 అదే కదా ఇచ్చాము. సేవ్ చేయాలి డేటా. ఓకే, సో ఇక్కడ ఓబీబీపీ పెట్టుకోండి, ఓబీబీపీ. ఓకేనా? ఇది గైస్, ఇది పీడిఎఫ్ నేను గ్రూప్లో వేస్తాను, అది చూసి మీరు ప్రాక్టీస్ చేయండి. ఓకేనా? కొంచెం స్టార్టింగ్ కదా, కొంచెం కన్ఫ్యూజింగ్గానే అవుతుంది, don't worry. Okay, done. Remaining pending tomorrow discuss చేస్తాం. ఓకేనా? ఏమైనా డౌట్స్ ఉన్నాయండి ఎవరికైనా?
Okay sir.
క్లియర్ కదా?
No sir, no. Yeah, clear.